కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఆరో వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి నీట్టు గంగాధర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. షబ్బీర్ అలీ కాలనీలో, పాత రాజాంపేట సారంపల్లిలో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. వార్డు ప్రజల కోసం ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. తక్షణమే నీటి అవసరాలకు ఒక వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేస్తానని తెలిపారు.
ఈ యొక్క షబ్బీర్ అలీ కాలనీ చాలా వెనుకబడిన కాలనీ. ఈ యొక్క కాలనీ అభివృద్ధికి నేను శాయశక్తులా కృషి చేసి తన వంతుగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి సహకారంతో, సీతక్క గారి సహకారంతో మరియు షబ్బీర్ అలీ గారి సహకారంతో ఈ కాలనీని అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఈ ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. సరంపల్లి గ్రామంలో మంచినీటి సమస్య కానీ, వీధి లైట్ల సమస్య కానీ, మురుగునీటి సమస్య కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ కొన్ని సమస్యలు మిగిలిపోయినాయి. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు కూడా చాలా మందికి రాలేవు. ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చే విధంగా ఎంతో కృషి చేసి ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఏది అయినా కానీ కంపల్సరిగా చేయించి ఇప్పిస్తానని నేను అందరికీ కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఒక్కసారి ఈ ఆరో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా నేను నిలబడ్డా కాబట్టి దయచేసి అందరు కలిసి నన్ను గెలిపించాలని హృదయపూర్వకంగా కోరుచున్నాను. గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పాతపేట గ్రామంలో మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉన్నది. పెద్ద వరద కాలువ వస్తుంది. ఆ వరద కాలువతోటి చాలా ఇండ్లకు నీళ్ళు వస్తున్నాయి. మొత్తానికి ఆ వర్షం వస్తే బయటకు వెళ్ళడానికి వీలు లేని పరిస్థితి ఉన్నది. కావున నేను గౌరవ షబ్బీర్ అలీ గారి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఆ యొక్క మురికి కాలువను మరియు లెవెన్ కేవీ లైన్ కూడా మధ్యలో ఉన్నది. అట్లాంటి మెయిన్ మెయిన్ సమస్యలు, అలాగే సీసీ రోడ్లు, ముఖ్యమైన సమస్యలన్నింటినీ కూడా నేను నెరవేరుస్తానని అందరి ప్రజలను నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళందరూ ఆశీర్వదిస్తే నేను ఈ ఎలక్షన్లో గెలుస్తా.